Hi hello guys, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్, రాఖీ పండుగ శుభాకాంక్షలు. మా ఆయనకైతే రాఖీ కడుతున్నారు, ఎందుకంటే మా ఆడపడుచు వాళ్ళు వచ్చేసారు అన్నట్టు. మా అక్క వాళ్ళు వచ్చారు. వచ్చి పొద్దునే ఫస్ట్ ఇక్కడే రాఖీ కట్టించుకొని వెళ్దామని మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళలేదు. మా ఆడపడుచు అయితే వచ్చింది, వచ్చి రాఖీ అయితే కడుతుంది. చూడండి, ఇక రాఖీ కట్టడం అయ్యాక ఎంతైనా కొంచెం అన్న చెల్లెలు, అక్క చెల్లెల అనుబంధమే వేరే కదా అబ్బా. మీరు ఎలా రాఖీ సెలబ్రేషన్ జరుపుకుంటున్నారు? బాగానే జరుపుకుంటున్నారా? డబ్బులు ముఖ్యం.
ఈ లడ్డు ముచ్చాని తమ్నేనా కసి లప్ లప్ కర్ రే. చూడండి, ఇగో వీళ్ళందరూ ఎలా తింటున్నారో. చీ, లప్ లప్ తింటాళ్ళు.
మేమైతే మా ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళి రాఖీ సెలబ్రేషన్ ఎలా చేసామో, ఎలా ఉన్నామో చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఇంటికి వెళ్ళామంటేనే చాలు, చాలా హ్యాపీనెస్ అనేది వస్తుంది అన్నట్టు మాకు.
ఓకే ఓకే ఓకే, కంగ్రాచులేషన్స్.
స్టార్ట్.
ఫ్రెండ్స్, ఎవరికి తెలియకుండా నేనైతే పాలకోవాలో కొంచెం కారం కలుపుతున్నాను. ఇగో కనబడతలేదు, కనబడకుండా పెడదాం. మళ్ళీ వాళ్ళకు అందరికీ ప్రాంక్ చేద్దాము. పప్పిద్దా పప్పి తొందర కారం అదే పైన తుడుస్తా. వాళ్ళందరూ బయట ఉన్నారు. కొంచెం
సగం నువ్వు తిను, సగం అందులో పెట్టు.
సగం కాదు, మొత్తం పెట్టాలి నోట్లో.
అదే నువ్వు తింటానావుగా.
ఎవరికి ఎవరికి
ఏంటి? ఎవరికి?
తింటారో ముగ్గురు బావలు ఉన్నారు, ఇద్దరు మా తమ్మునికి, అందరికి ఎవరు తింటే వాళ్ళకి. నాకెందుకు ఒరుతుందో ఏమో. నువ్వు ఇట్లా చేయకపోయినా పప్పి, నాది కారం కారం అంటుతాను మొత్తం. నేను పెట్టినాక నువ్వు ఇగో ఇట్లా మంచిగా చేయి, నీ చేయి మీద కారం కారం. ఇగో ఇక్కడ దగ్గరికి చెయ్యి, ఇగో ఇది ఇట్లా. ఏయ్ తలుపు. ఇది పచ్చడి ఉంది కొంచెం. ఇది ఎవరికి వస్తుందో లడ్డు. ఈ లడ్డులో ఏమో పచ్చడి పెడదాం, కొంచెం పచ్చడి
చాలు.
ఏం కాదు, బాగుంటుంది.
ఎలాగో ఇంటికైతే వచ్చాం కదా రాఖీ ఫెస్టివల్కి. అయితే ఒకటి ఎప్పటి నుంచో చెప్తున్నారు అన్నట్టు, ప్రాంక్ చేయి, అందరి మీద ప్రాంక్ చేయని. అయితే మా తమ్ముడు పైన, మా బావ వాళ్ళ మీద, అందరి మీద ప్రాంక్ చేద్దామని నేనేం చేశా అంటే, ఫస్ట్ రాగానే మా పెద్ద బావ ఏం చేస్తాడంటే మస్తు తింటాడు, స్వీట్స్ అయినా లడ్డు అయినా ఏదో ఒకటి బాగా తింటాడు అన్నట్టు. రాగానే ఫస్ట్ ఇంట్లోకి వచ్చి తినేశాడు. తర్వాతకి నేను తీసుకొచ్చిన పాలకోవా అందులో లడ్డులో ఏమో కొంచెం కారం కలుపుదాము, కొంచెం పచ్చడి కలుపుదామని ఎవరికి తెలియకుండా మా అక్క నాకే తెలుసు, మా మేమే ఇక కలిపేసాం అన్నట్టు. తర్వాత వచ్చేసి పిల్లలందరూ వచ్చేసరికి ఇక లడ్డు తీసుకొస్తున్నా పద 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 అని బయటికి అయితే వచ్చేసాము మేము. అందరికి ఇచ్చి చూద్దాము వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో చూద్దామని మేమైతే ఇగో ఇలా ట్రై చేసాము. అది సక్సెస్ అవుతుందో లేదో మళ్ళీ చూద్దాం, ఎలా ఉంటుందో ఏమో. ఫుల్ వీడియో అయితే చూడండి, మీరు స్కిప్ చేయకుండా చూడండి. నేను కొన్ని కొన్ని దగ్గర అయితే జోక్స్ అయితే చేస్తాను, ఎందుకంటే నేను చిన్న ఆమె కదా, నేను చాలా చాలా వాళ్ళకి నవ్విస్తాను, జోకులు చేస్తాను అన్నట్టు వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు ఏ చిన్న ఫెస్టివల్ ఉండని నేను లేకుంటే మా అక్క వాళ్ళకైనా మా తమ్ముడికైనా మా అమ్మ వాళ్ళకి అసలు ఏం మంచిగా అనిపించదు. ప్రతి ఒక్క ఫెస్టివల్ కి నేను వెళ్ళాలి, నేను వెళ్తేనే వాళ్ళకు సంబరం ఉంటది. నేను చెప్పడం కాదు, నిజంగానే మీకు అర్థమవుతది, చూడండి.
हाँ सब नहीं कर दी। फेवरेट बादशाह खरारी गए दो बादशाह खाओगा। राजू भैया दे रही थी बादशाह।
మేము వచ్చేసి ప్రతిసారి ప్రతి రాఖీ ఫెస్టివల్ కి అంతేనండి. మేము ముగ్గురం ఒక దగ్గరే ఉంటది అన్నట్టు. మా ఊరు కొంచెం కొంచెం డిస్టెన్సే ఉంటది. మా పెద్దక్క మా చిన్నక్క మేము ముగ్గురం కలిసి వెళ్తాము. మా పెద్దక్క ఏమో ఫస్ట్ వెళ్ళాక రాఖీ కట్టాక మేము తర్వాతకి మా చిన్నక్క కడుతుంది, మా చిన్నక్క తర్వాత నేను కడతాను అన్నట్టు రాఖీ. చూడండి మా చిన్నక్క కడుతుంది ఇప్పుడు రాఖీ అయితే.
హైలైట్ జోక్ ఏంటిదంటే మా అక్క ఏమో రాఖీ కట్టకుండా ఫస్ట్ తినిపిస్తా, ఎప్పుడు తిందామని మా తమ్ముడు చూస్తున్నాడు, ఎప్పుడు రాఖీ ఎప్పుడు తిందామని మా అక్క కూడా చూస్తుందాగో. అవునా ఇదేం కాదు అసలు ఇక్కడ మా పెద్ద బావ అయితే ఎప్పుడు ఇస్తే ఎప్పుడు తిందామని చూస్తాడు. ఆయన ఆల్రెడీ ఇంట్లోకి వెళ్ళి తిని వచ్చిండు. तू देख रही कौन ये देखना केनो को फोटोग्राफी तू देखना ऑटोमेटिक। काट दूसरे फोटो तो पाँच मात्र अద్దరుగా పడరు pant T shirt super pant T shirt जायदान ఒత్త బ్యాట ఎత్త బ్యాట
बाबू।
అక్కడ ఫీల్ అయితే అమ్మ ఎట్లా దేకారో తమసే దేకారే కొన్ని కానీ ఫీల్ అయితే అప్ప వీడియో దేకారు.
ఇక్కడ వచ్చేసి చిన్నామె రాఖీ కట్టడానికి అయితే వెళ్ళింది. చిన్నామె అంటే ఎవరు అనుకోకండి, నేనండి మీ Warangal Aishని. ఇక్కడ అయితే రాఖీ కట్టడానికి సిద్ధం అయిపోతున్నాను, డబ్బులు తీసుకోవడానికి ఇంకా సిద్ధం అవుతున్నాను. నేనైతే ఫస్ట్ తమ్మునికి బొట్టు పెట్టాను కదా, మళ్ళీ నెక్స్ట్ మా తమ్ముడు అయితే నాకు రిటర్న్ బొట్టు పెట్టాడు. అయితే చూడండి మా తమ్ముడు వాళ్ళ మా చిన్నక్క అంటే మా చిన్నక్క ఎంత ప్రేమనో మా తమ్ముడు మీద. నేను బొట్టు కొంచెం పెద్దగా పెట్టానని మా అక్క ఏమో కొంచెం బొట్టు ఏమో తీస్తుంది అన్నట్టు తుడుపుతుంది. చూడండి ఎంత ప్రేమనో.
మునా కాడమేరి కానీ ఆను డిగ్రీ అయ్యే. ఆను కాడమేరి నేను మూడో ఆమె కాటి మూడో నెంబర్ పైన అయితే రాఖీ కడతానా.
పిన్ని
లాస్ట్ అందరికంటే. Photo card.
कोनी लड्डू, मोट लड्डू खो।
పిన్ని ఇటు దేఖ. ఏంటమ్మా, తిన్నావా?
టేస్ట్ మారిందంట.
అయ్యయ్యో, అయ్యయ్యో.
ఇగో ఇంకొకటి కూడా నేనే తీసుకొచ్చా అని అనుకోకండి. మా అక్క తీసుకొచ్చింది కానీ నేను కడతానా, ఎందుకంటే నేను చిన్న ఆమె కాబట్టి అన్ని రైట్స్ నాకే ఉంటాయి, డబ్బులు కూడా నాకే వస్తాయి ఎక్కువ.
వాళ్ళకి చెప్ప.
మీకు కూడా చెప్తున్నా, మా అక్క వాళ్ళకంటే ఎక్కువ నాకే ఇస్తాడు మా తమ్ముడు డబ్బులు, ఎందుకంటే నేనే ఇష్టం ఎక్కువ, అంతే కదా?
చిన్నామెనా మజాకనా అలా ఉంటది మరి నాతోని మా ఇంటి దగ్గర. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు వాళ్ళకైతే మేము ఆశీర్వదించాలి కదా, అందుకనే మా తమ్మునికి అయితే ఆశీర్వదిస్తున్నాము. మా తమ్ముడు మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, మేము బాగుండాలి, మమ్మల్ని మంచిగా చూసుకోవాలి, మేము కూడా మా తమ్ముడిని మంచిగా చూసుకోవాలి అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను.
ఇగో వాళ్ళకి.
सोहेल, सोहेल करा दिया।
वो मस्त खाली निके। ओ गाली कोनी, आओ दे और मगाली। अम्मा, ओ my गाली निके।
మేము కట్టడం కంప్లీట్ అయ్యాక మా అక్క అయితే, మా అక్క వాళ్ళ కూతురు అయితే మా ఇద్దరు బాబులు, మా చిన్నక్క వాళ్ళ ఇద్దరు బాబులను వాళ్ళ అన్ననైతే కడుతుంది. అందరినీ అయితే నలుగురిని కూర్చోబెట్టుకొని కడుతుంది. ఐదుగురు అన్నల ముద్దుల చెల్లెలు, ఆహా, లేదు, ఐదుగురు తమ్ముళ్ళ ముద్దుల అక్క. ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
ఎంత ప్రేమగా అయినా కూడా, ఎంత కారం వేసినా కూడా తినేసిల్లు మా డాడీ, మా తమ్ముడు అయితే. అంత ప్రేమ మరి నేనంటే. ఫోటో కాడతో.
काय रे, ముందర వీడియో కాదు.
ऐसे लप लप कस खा रे?
ఐదుగురు తమ్ముళ్ళ ముద్దుల అక్క.
అమ్మలో మొదటి అక్షరం అమ్మ, ఆ. నాన్నలో రెండో అక్షరం అన్న, అన్న, అన్న. అన్న అని ఎందుకు చెప్పారు? అలా ఉంటది అన్న చెల్లెల బాండ్ అంటే చాలా బాగుంటది. కొంతమంది ఏమో అక్క చెల్లెలు లేరని ఏడుస్తున్నారు, కొంతమంది ఉన్నా కూడా పట్టించుకోవడం లేదు, అలా ఉంటది. ఇంతకీ మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe, guys.